మంచి వ్యక్తిత్వం మరియు విజయవంతమైన జీవితం కోసం బౌద్ధ భిక్షువు చెప్పిన ఈ ఏడు అలవాట్లు పాటిస్తే మీ జీవితం మారిపోతుంది. ఒకటి, స్థిరంగా ఉండటం. మన చుట్టూ ఏం జరిగినా దానిని మార్చడం మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ ఆ పరిస్థితులకు ఎలా స్పందించాలో మాత్రం పూర్తిగా మన చేతిలోనే ఉంటుంది. స్థిరంగా ఉండే వ్యక్తి తన ఆలోచనలు, చర్యలు, నిర్ణయాలను పూర్తిగా తన ఆధీనంలో ఉంచుకుంటాడు. బయట పరిస్థితులు, ఇతరుల మాటలు అతనిపై ఎలాంటి ప్రభావం చూపలేవు. ఉదాహరణకు, వర్షం పడుతున్నా, గాలి బలంగా వీస్తున్నా, ఏదైనా విపత్తు జరిగినా స్థిరమైన వ్యక్తి తన మనోస్థితిని స్థిరంగా ఉంచుకుంటాడు. స్థిరంగా ఉండే వ్యక్తి చెడు పరిస్థితులలో కూడా శాంతంగా, ప్రశాంతంగా పనిచేస్తూ జీవితాన్ని ముందుకు నడిపించగలుగుతాడు. కానీ ప్రతిస్పందనకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి చిన్నపాటి సమస్యలకే గొడవలు పడి సమాజంలో తలదించుకుంటాడు. రెండు, ముగింపును దృష్టిలో పెట్టుకుని మొదలవ్వాలి. ఏ పనినైనా ప్రారంభించే ముందు దాని లక్ష్యాన్ని, ఫలితాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. మనం ఏదైనా చేయాలనుకుంటున్నప్పుడు ఎందుకు చేస్తున్నాం, దాని ఫలితం ఏమిటి అనే ప్రశ్నల జవాబులు మనకు స్పష్టంగా తెలిసి ఉండాలి. దీని ద్వారా మన రోజువారీ పనులు మన పెద్ద లక్ష్యాలను చేరుకునే దిశగా మారతాయి. ఉదాహరణకు, మీరు బరువు తగ్గాలని నిర్ణయించుకుంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం, తగిన ఆహారాన్ని తీసుకోవడం వంటి పనులు దానిని సాధించడంలో సహాయపడతాయి. అలాగే ప్రణాళిక స్పష్టంగా ఉంటే విజయాన్ని సాధించగలరు. మూడు, ప్రాధాన్యత ఎక్కువగా ఉన్న పనులను ముందుగా చేయాలి. ఒక్కో రోజు మన ముందు అనేకమైన పనులు ఉంటాయి, కానీ అన్ని చేయడం సాధ్యం కాదు. అందుకే అత్యంత ముఖ్యమైన పనులకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. ఉదాహరణకు, మీరు ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ పై పనిచేస్తున్నప్పుడు మీ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదు. అప్పుడు మీరు ముందుగా మీ పని కన్నా మీ తల్లిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. నాలుగు, గెలుపు దృక్పథం. ప్రభావవంతమైన వ్యక్తులు తాము మాత్రమే కాకుండా ఇతరుల ప్రయోజనాలను కూడా దృష్టిలో పెట్టుకుంటారు. ఒక విషయంలో ఏవైనా విభేదాలు ఉన్నప్పుడు మాట్లాడుకొని ఇద్దరికీ ఉపయోగపడే దారిని కనుగొంటారు. ఉదాహరణకు, మీ పని స్థలంలో ఒక సమస్య ఎదురైనప్పుడు ఒకరిని విమర్శించకుండా అందరి సహకారంతో సమస్యను పరిష్కరించడమే గెలుపు తత్వం. ఐదు, మొదట ఇతరులను అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తిని అర్థం చేసుకోవాలంటే ముందుగా అతని మాటలను, భావాలను, ఆలోచనలను సానుభూతితో వినడం చాలా ముఖ్యం. ఇతరుల మాటలు పూర్తిగా వినకుండా వారి సమస్యకు పరిష్కారం ఇవ్వడానికి ప్రయత్నించడం పొరపాటు. ఆ వ్యక్తి దృష్టికోణంలోకి వెళ్ళి అతను తన బాధను ఎలా అనుభవిస్తున్నాడో అర్థం చేసుకోవాలి. ఆ తర్వాతే పరిష్కారం ఇవ్వాలి. ఉదాహరణ, మీ స్నేహితుడు లేదా మీతో పాటు పనిచేసే వ్యక్తి ఏదైనా సలహా అడిగితే మీరు తక్షణం మీ ఉద్దేశాన్ని చెప్పకుండా మొదట అతని సమస్యను పూర్తిగా అర్థం చేసుకోవడం ముఖ్యం. ఆరు, సహకార దృక్పథం. ప్రతిభావంతమైన వ్యక్తులు సహాయం చేయడంలో నమ్మకాన్ని కలిగి ఉంటారు. విభిన్న అభిప్రాయాలను అర్థం చేసుకోవడం మరియు సమన్వయం ద్వారా ఉత్తమ ఫలితాలను సాధించగలరు. వ్యక్తిగత లక్ష్యాలు కాకుండా అందరి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుంటారు. ఉదాహరణ, మీ బృందం ఒక కొత్త ప్రాజెక్టుపై పనిచేసినప్పుడు మీరు మీ బృంద సభ్యుల నైపుణ్యాలను అర్థం చేసుకొని వారి ఆలోచనలను సమన్వయం చేసి ప్రాజెక్టును ముందుకు నడిపిస్తే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏడు, స్వీయ సంరక్షణ. ప్రతిభావంతమైన వ్యక్తులు శారీరక, మానసిక, భావోద్వేగ, ఆధ్యాత్మిక స్థాయిలో ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉండడానికి కృషి చేస్తారు. రోజు కొత్త విషయాలను నేర్చుకోవడం, వ్యాయామం చేయడం, ధ్యానం చేయడం ద్వారా వారు తమ మనస్సు మరియు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటారు. ఉదాహరణ, ప్రతిరోజు వ్యాయామం చేయడం, మీకు నచ్చిన పుస్తకం చదవడం, ధ్యానం చేయడం వంటి కార్యాలు మీలో కొత్త శక్తిని నింపుతాయి, మంచి ప్రభావాన్ని చూపుతాయి. ఈ ఏడు అలవాట్లు మన జీవితానికి కొత్త మార్గాన్ని చూపిస్తాయి. ప్రతిరోజు మన ఆలోచనలు, చర్యలపై అవగాహన పెంచుకుంటూ వీటిని అనుసరిస్తే ఎవరైనా కూడా విజయాన్ని సాధించగలుగుతారు.